ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నేను తెలియజేస్తున్నాను ప్రతి దేవుని బిడ్డలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట వినడం మనకెంతో ఆశీర్వాదకరం కదండి దేవుని యొక్క మాట లేవగానే మనం వింటున్నప్పుడు మన హృదయములు ఉన్న భారమంతా తొలగిపోతూ ఉంటుంది అందుకనే దావీది భక్తులు అంటున్నారు అయ్యా నీ వాక్యము నా బాధలో నాకు నెమ్మది కలుగు చేసిందని అవును కదా దేవుని యొక్క మాట ఉదయకాలం మనం లేవగానే వింటున్నప్పుడు మనకి మన హృదయాల్లో ఒక నెమ్మది ఒక ప్రశాంతత మనం అనుభవిస్తూ ఉంటాం గొప్ప ధైర్యాన్ని గొప్ప విశ్వాసాన్ని మనం పొందుకోగలుగుతూ ఉంటాం ప్రదేవుని పిల్లారా దేవుని వాగ్దానాలు ఎంతో నిశ్చయమైనవి అవి ఆయన మాట ఎంతో స్థిరమైనది ఆయన ఏ మాట మాట్లాడినా ఏ వాగ్దానం మనకిచ్చినా అది ఖచ్చితంగా నెరవేర్చే దేవుడై ఉన్నాడు దేవుని బిడ్డలారా ప్రతి ఉదయం నీకు అందిస్తున్న ప్రతి వాగ్దానం దేవుని విశ్వసించి నువ్వు ఆయన నమ్మి ప్రార్థించినప్పుడు ఆ వాగ్దానాలు ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు మరి యుదే కాలం కూడా దేవుని యొక్క వాగ్దానం కొరకు మీరందరూ ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను మనందరి కోసం దేవాది దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం నిర్ఘమాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చినాన్ని చదువుకుందాం నీ దేవుడైన యహోవాన్ని సేవించవలను అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును ప్రైజ్ అలాడ్ ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు ఆయన మన ఆహారాన్ని మన పానీయాన్ని ఆయన దీవించే దేవుడై ఉన్నాడు మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని దీవించాలని మనల్ని ఆశీర్వదించాలని మనల్ని సమృద్ధితో ఉంచాలని ఆశపడే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు మనం ఎప్పుడు కొరతలతో ఉండాలని కోరుకోడు నీవు కొదువుతో ఉండాలని ఆయన అనుకోడు నీ కుటుంబం నీ బిడ్డలు మన బిడ్డలు మన కుటుంబం మనం ఎప్పుడు కూడా సమృద్ధిని అనుభవించాలని ఆశపడే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు దేవుడు మాట్లాడుతున్నారు నీ ఆహారాన్ని నీ పానీయాన్ని నేను అంటున్నాడు ఒకవేళ ఇప్పటి వరకు ఒకవేళ సమృద్ధిని చూడలేకపోతున్నావేమో ఒకవేళ లేమి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో కడుపు నిండా కూడా బిడలకు భోజనం పెట్టుకోలేని ఆ పరిస్థితుల్ని అనుభవిస్తూ వచ్చేవేమో ఎటు చూసినా నీకు మరి లేమి పరిస్థితులే కనిపిస్తున్నాయి కదా మరి కొరతలే కనిపిస్తున్నాయి కదా కొదువుతోనే ఉన్నావేమో కదా కానీ ఈ ఉదయ కాలం దేవుడినితో మాట్లాడుతున్నారు ఆయన అన్నారు నీ ఆహారాన్ని నీ పానీయాన్ని నేను దీవిస్తాను అని ప్రభు అన్నారు ఆయన దీవిస్తే ఎప్పుడు సమృద్ధి ఉంటుంది ఆయన దీవిస్తే చాలు మనకి కొరత ఏది ఉండదండి రే దేవుని బిళ్ళారా ఆయన అంటున్నారు ప్రతి వాగ్దానము వెనుక మరి ఒక కండిషన్ ఉంటుంది కదా ఆయన అంటున్నారు ఏమంటున్నారంటే నువ్వు ఎహోవానే సేవించిన ఎడల ఆయన అంటున్నారు నీ ఆహారం నీ పానీయము దీవించబడుతుందని మరి మీరందరూ కూడా ఏసైనే ఆరాధిస్తున్నారు కదా ఆయననే సేవిస్తున్నారు కదా మరి ఆయననే సేవించే వారి ప్రతి ఒక్కరికి ఆహారం పానీయం దేవించబడుతుంది అంటే సమృద్ధిని మనం అనుభవిస్తామని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు నానా మీరు కూడా దేవుణ్ణి ఎప్పుడు కూడా విడిచిపెట్టద్దు ఆయన పాదాలు ఎప్పుడు వదులుకోవద్దు ఆయన సన్నిధిని ఎప్పుడు కూడా విడిచిపెట్టద్దండి దేవునినే ఎప్పుడు సేవించండి ఏ సైనే మీరు ఆరాధించండి ఏ సైనే మీరు వెంబడించండి ఎందుకంటే ఆయనే మనకు దేవుని అనుగ్రహించేవాడు ఆయనే మన ఆహారాన్ని మన పానీయాన్ని దీవించే దేవుడై ఉన్నాడు అంటే ఏంటంటే మన ఇంట్లో మన కుటుంబంలో ఏది కావాలో ఆ ఆ సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు రే దేవుని బిడ్లారా ఒకవేళ ఇప్పటి వరకు మీరు బాధలో వేదంలో మరి లేమి పరిస్థితులు ఉన్నారేమో కానీ నీ దేవుడు తప్పక నేను దీవించబోతున్నాడు ఆయన నీ ఆహారాన్ని పానీయాన్ని ఆయన దీవిస్తానని నీకు వాగ్దానం ఇస్తున్నాడు మీరు ఖచ్చితంగా ఆయననే సేవించండి ఆయననే ఆరాధించండి ఏ సైనే గనపరచండి ఏ సైనే వెంబడించండి ఖచ్చితంగా ఆయన మాత్రమే మనం దీవించే దేవుడై ఉన్నాడు ఈరోజు ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారని నేను నమ్ముతున్నా ఎంతమంది వాగ్దానం నమ్మి మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకుంటున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునగాక ప్రార్థన చేసుకుందామండి అందరూ పరశుధురా మహోన్నతురానికి వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఉదయ కాలం ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వంద నాలుగు ప్రభా ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభా అయ్యా ఇదిగో తండ్రి ఆహారాన్ని పానీయాన్ని నువ్వు దీవించే దేవుడు అయినావు ఎవరైతే నేను సేవిస్తున్నారో వారి ఆహారాన్ని పానీయాన్ని దీవిస్తానని వాగ్దానం ఇచ్చావు నీ కొంద నాలుగు స్తోత్రాలు అయ్యా అవునయ్యా నువ్వు నమ్మదగిన దేవుడవయ్యా దేవుడు అయ్యా నేను సేవించేవారిని ఆరాధించేవారిని గనపరిచేవారిని మీరు దీవిస్తారయ్యా ఆశీర్వదించే దేవుడు అయ్యా రోజు నాయన ప్రభ ఇవాగ్ధనం వింటున్న బిడ్డల్ని ఆరాధించేవారిని సేవించేవారిగా ఉన్నారు తండ్రి ప్రభ ఎసయ్యా వారి యొక్క ఆహారాన్ని వారి పానీయాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం అయ్యా వారి కుటుంబంలో ఏ లేమి పరిస్థితులు కుదవలో ఉండడానికి వీల్లేదయ్యా అయ్యా వారి ఆరోగ్యపరంగా కావచ్చు ఆహార పరంగా కావచ్చు అయా ఆర్థిక పరంగా కావచ్చు అయా వారికి ఏదైతే అవసరమైందో రీత్యా వ్యాపార రీత్యా అన్ని రకాల అయా దీవెనలు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా వారి బిడ్డల జీవితాలకు అవసరమని ప్రతి ఈవులను దయచేయమని అడుగుతున్నాను ఎవరిన పిల్లలైతే వారి చదువుల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతున్నాం ప్రభా అయా ఈరోజు నా తండ్రి ప్రభా అయా మ్యారేజ్ డేస్ బర్త్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి అయా నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి అయా ఇప్పటి వరకు చూడని దీవెనలు ఈ సంవత్సరకాలం వారు చూచినట్లుగా నీ కృపదయ చేయండి ప్రభా అయ్యా ఈ యొక్క దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్